Stock Market లో చాలా మందికి ఉండే డౌట్ Short Selling అంటే ఏంటి అని, అంటే మనం సెల్లింగ్ చేయడం ద్వారా కూడా ప్రాఫిట్స్ గెయిన్ చేయొచ్చా అని. సో ఈ వీడియోలో Short Selling చేయడం ద్వారా ప్రాఫిట్స్ ని ఎలా గెయిన్ చేయొచ్చు అని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Welcome to Nerchuko official show stock market basics. This is Raviteja, register sub broker analyst. First of all మనం Short Selling అంటే ఏంటో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, రెగ్యులర్ గా మనం ఒక స్టాక్ ని బై చేయాలంటే డైరెక్ట్ గా ఆ స్టాక్ ని బై చేస్తాము. లేదు, అలా కాకుండా ఆ స్టాక్ ని కనుక మనం సెల్ చేయాలంటే అక్కడ మనకి సెల్లింగ్ ఆపర్చునిటీ కూడా ఉంటుంది. బట్ లాంగ్ టర్మ్ కి మనం సెల్లింగ్ ని మనం క్యారీ చేయలేము. సో అలా మనం లాంగ్ టర్మ్ కి సెల్లింగ్ ని క్యారీ చేయలేము కాబట్టి మనకి ఫ్యూచర్స్ అనేవి తీసుకొచ్చారు. సో ఫ్యూచర్స్ లో మనం ఏ స్టాక్ కి సంబంధించిన ఫ్యూచర్స్ అన్నా కానీ లాంగ్ టర్మ్ కి మనం సెల్ చేసి క్యారీ చేయగలుగుతాం. సో అలా మనం ఫ్యూచర్ కానీ స్టాక్స్ కానీ సెల్లింగ్ చేసేదాన్నే Short Selling అని అంటారు. టెక్నికల్లీ మార్కెట్ ఒక లెవెల్ నుంచి అప్ సైడ్ మొమెంటం చేసి ఏదైతే మనం క్రూషియల్ లెవెల్ అని అనుకుంటామో ఆ లెవెల్ వరకు మార్కెట్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మార్కెట్ కనుక రివర్స్ అవుద్ది అని మనం ఎక్స్పెక్ట్ చేస్తే, సో ఆ లెవెల్ దగ్గర మనం ఆ స్టాక్ ని సెల్ చేస్తాము, దాన్ని Short Selling అంటారు. అండ్ ఆ లెవెల్ నుంచి మార్కెట్ కనుక ఫాలో అవుతూ వెళ్తే అక్కడ మనం ఏదైతే సెల్ చేసామో స్టాక్ ని దాన్ని బై చేస్తాము. సో అక్కడ ఆ స్టాక్ యొక్క ట్రేడ్ అనేది కంప్లీట్ అయినట్టు. అంటే ముందుగా మనం ఆ ట్రేడ్ లో సెల్లింగ్ అనేది చేస్తాము అండ్ తర్వాత బయింగ్ అనేది చేస్తాము. ఎలాంటి స్టాక్ అనేది మన దగ్గర లేకుండానే సెల్లింగ్ అనేది మార్కెట్ లో చేసే ఆపర్చునిటీ మనకి మార్కెట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఇలా మనం ఏదన్నా ఒక స్టాక్ కి సంబంధించి బ్యాడ్ న్యూస్ కానీ సంథింగ్ ఏదన్నా ఒక నెగిటివ్ న్యూస్ కానీ విన్నట్లయితే అక్కడ మనం దానికి సంబంధించిన ఫ్యూచర్స్ ని సెల్లింగ్ అనేది చేయొచ్చు. అలా సెల్లింగ్ చేయడం ద్వారా కూడా మనం మంచి ప్రాఫిట్స్ ని గెయిన్ చేయొచ్చు. జనరల్ గా మనం ఇండెక్స్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మార్కెట్ లో ఇండెక్స్ ని శాసించేది ఖచ్చితంగా global markets. So global market కి సంబంధించిన ఎఫ్ఐఎస్ కనుక మన ఇండెక్స్ లో సెల్లింగ్ చేయాలని అనుకుంటే ఒక పర్టికులర్ లెవెల్ దగ్గర వాళ్ళు బయింగ్ చేసి అండ్ ఒక లెవెల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పొజిషన్స్ అన్ని కూడా స్క్వేర్ ఆఫ్ అనేది చేస్తారు. అలా స్క్వేర్ ఆఫ్ చేయడం ద్వారా కూడా మార్కెట్ లో ఏదైతే ఇండెక్స్ ఉంటుందో ఆ ఇండెక్స్ లో కూడా Short Selling అనేది క్రియేట్ అవుతుంది. సో పర్టికులర్ టైంలో ఒక రెసిస్టెన్స్ పాయింట్ దగ్గర బయింగ్ ప్రెజర్ నుంచి సెల్లింగ్ ప్రెజర్ లోకి అది కన్వర్ట్ అయ్యి అక్కడ హ్యూజ్ ప్రెజర్ అనేది క్రియేట్ అయ్యి మార్కెట్ లో పానిక్ సెల్లింగ్ అనేది హెవీగా ఫాలో అవుతుంది. సో అక్కడ కూడా మంచి ప్రాఫిట్స్ అనేది మనం గెయిన్ చేయగలుగుతాం. సో ఏదైతే మార్కెట్ లో సెల్లింగ్ పాయింట్స్ అనేవి ఉంటాయో ఆ సెల్లింగ్ పాయింట్స్ ని మనం అబ్జర్వ్ చేయడం ద్వారా ఆ మొమెంటం మొత్తాన్ని కూడా మనం క్యాప్చర్ చేయగలుగుతాం. మార్కెట్ అప్ సైడ్ వెళ్ళేటప్పుడు కొంచెం కొంచెంగా గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. బట్ సెల్లింగ్ జరిగేటప్పుడు మాత్రం పానిక్ సెల్లింగ్ అనేది జరుగుతుంది. సో షార్ప్ ఫాల్ లో మనం ఎక్కువ ప్రాఫిట్స్ ని గెయిన్ చేయగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఫర్దర్ గా మీకు ఏ వీడియోస్ కావాలనేది కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మీరు ఏదైతే కమెంట్ చేస్తారో అవే వీడియోస్ ని ఫర్దర్ గా మేము మీ ముందుకి తీసుకొస్తాము. అండ్ అన్నిటికంటే ముందుగా మీరు నేర్చుకో యాప్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.